పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ ప్రొటెస్టెంట్ ప్రశ్న కథోలిక సమాధానం కార్యక్రమానికి స్వాగతం. ఇవాళ మనల్ని ఆ పేరు కనిపించట్లేదు, జస్ట్ ఐడి మాత్రమే ఉంది. వారు ప్రశ్న అడుగుతున్నారు, బ్రదర్ స్మాల్ డౌట్, విశ్రాంతి దినం శనివారమా ఆదివారమా అని ప్రశ్న అడిగారు. సో తప్పకుండా దీనికి సమాధానం ఇద్దాం బ్రదర్. విశ్రాంతి దినము అనేదాన్ని రెండు భాగాలుగా చూడాలి. ఒకటి పాత నిబంధనలో, రెండవది కొత్త నిబంధనలో. పాత నిబంధనలో యూదులు అనుసరించిన విశ్రాంతి దినం ఏదైతే ఉందో అది ఖచ్చితంగా శనివారమే, డౌట్ ఏం లేదు అందులో. శుక్రవారం సాయంత్రం అది ప్రారంభమవుతుంది, శనివారం సాయంత్రానికి అది ఫినిష్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు చంద్రుడి క్యాలెండర్ను ఫాలో అవుతారు కాబట్టి. ఇక కొత్త నిబంధనకు వచ్చినట్లయితే కొత్త నిబంధన సమయానికి అది ఆదివారానికి మారింది. ఎవరు మార్చారు అని అంటే క్యాథలిక్ చర్చ్ దాన్ని మార్చింది. ఎందుకు మార్చింది అని అంటే అది యేసుక్రీస్తు కారణమని చెప్పవచ్చు. ఎందుకు అని అంటే మొట్టమొదటిగా యేసుక్రీస్తు పునరుత్థానం జరిగింది ఆదివారము. అందువల్ల క్యాథలిక్ చర్చ్ అనేది Sabbath దినాన్ని శనివారం నుంచి ఆదివారానికి మార్చింది. ఎందుకనంటే పాత నిబంధనలో ఉన్న ఏదైనా సరే కొత్త నిబంధనలో ఉన్నటువంటి యేసుక్రీస్తు కంటే తక్కువే తప్ప పాత నిబంధనలో ఉన్నటువంటి అంశం ఏదైనా సరే యేసుక్రీస్తు కంటే ఎక్కువ కాదు. సో పాత నిబంధనలో వాళ్ళు Sabbath అనేటువంటి ఒక ఆచారాన్ని, షబ్బాత్ అనేటువంటి కార్య ఒక రోజును ఫాలో అవుతున్నారు. ఆ రోజు అనేది దానికి ఫుల్ఫిల్మెంట్ అనేది యేసుక్రీస్తు తిరిగి లేచినటువంటి ఆదివారం రోజున జరిగింది కాబట్టి, అనగా మనిషి అనేవాడు ఏడవ రోజులో నుంచి ఎనిమిదవ రోజులోకి ప్రవేశించడానికి క్రియేట్ చేయబడ్డాడు అనేది యూదుల్లో, మిష్నా, తాల్ముదుల్లో వాళ్ళు ఎప్పుడూ చెప్పుకునేటువంటి మాటలు. అంటే మనిషిని ఆరవ రోజు దేవుడు తయారు చేశాడు. ఆరవ రోజు మనిషిని దేంతో పాటుగా తయారు చేశాడు అంటే వన్యమృగాలు, జంతువులతో పాటు కలిపి ఆరో రోజు తయారు చేశాడు. అయితే మనిషి అనేవాడు ఏడవ రోజులోకి ఎంటర్ అవ్వాలి అనేది దేవుని యొక్క చిత్తం అని యూదులు బోధించుకునేవారు. ఏడవది షబ్బాత్, విశ్రాంతి దినం, దేవుని యొక్క దినం. సో మనిషి అనేవాడు ఆరవ రోజు జంతువులతో కలిపి చేసినప్పటికీ వాడు ఏడవ దినంలో ప్రవేశించాలి అనేది పాత నిబంధనలో ఉన్నటువంటి టీచింగ్, రబ్బీలు బోధించేటువంటి అంశాలు. అయితే యేసుక్రీస్తు ద్వారా మనం తెలుసుకుంది ఏంటి అని అంటే మనిషి కేవలం సబ్బాతులో ఉండడం మాత్రమే కాదు, సబ్బాతు అనేది పాత నిబంధనలో ధర్మశాస్త్రానికి కిందుగా ఉన్నది. అయితే యేసుక్రీస్తు ధర్మశాస్త్రాన్ని అప్డేట్ చేయడం ద్వారా, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడం ద్వారా ఆయన ఎనిమిదవ రోజు గొప్పదైనటువంటి మరొక రోజు, ఎనిమిదవ రోజు అని అంటేనే ఏడవ రోజు కంటే గొప్పది. ఆ రోజు పునరుత్థానం అయ్యాడు, అది ఆదివారము కాబట్టి ఆదివారానికి దాన్ని మూవ్ చేసినట్లుగా చూస్తూ ఉన్నాము. అది ఒక రీజన్. అయితే రెండో రీజన్ ఏంటంటే చర్చ్ అనేది యెరూషలేం లేకంటే కూడా రోమా కేంద్రంగా ఎక్కువగా పనిచేసింది. పునీత పేతురు గారు కూడా మొదటి పోపుగా బాధ్యతలు అందుకున్నాక యేసుక్రీస్తు నుంచి రోమా నగరానికి వెళ్ళాడు. రోమా నగరానికి వెళ్ళి దాదాపు అక్కడ ఇరవై ఐదు సంవత్సరాలు అక్కడ ఆయన పోపుగా పనిచేశాడు. మరణించడానికి ముందు దాదాపు ఇరవై ఐదు సంవత్సరాలు అక్కడ పోపుగా పనిచేశారు. రోమాలో ఆ రోమా సామ్రాజ్యం అంతట్లో కూడా ఆదివారము అనేది విశ్రాంతి దినం. అంటే విశ్రాంతి దినం అంటే పాత నిబంధనలో ఉన్నటువంటి ఆ, Sabbath లాగా కాదు, ఆదివారం సెలవు దినం అని చెప్పొచ్చు. సో ఎవరైనా వాళ్ళ దేవుళ్ళని ఆరాధించుకోవాలి, సూర్యదేవుణ్ణి ఆరాధించుకోవాలి అని అంటే వాళ్ళు ఆదివారం వెళ్ళి పూజించుకునేవారు. సో ఆ ఆదివారం అనేది కూడా కలిసి వచ్చింది కాబట్టి క్రైస్తవులు వాక్యం చెప్పడానికి ప్రభు దినం పునరుత్థానం. ఎందుకనంటే ఆ రోజుల్లో గొప్ప అంశం ఏంటి అని అంటే పునరుత్థానమే గొప్ప అంశం. సో ఆ పునరుత్థాన అంశం అనేది ఆదివారమే జరిగింది అని చెప్పేసి ఆనాడు ఉన్నటువంటి రోమన్లందరినీ కూడా సూర్య ఆరాధన నుంచి ఆ యేసుక్రీస్తు ఆరాధన వైపుగా తీసుకొచ్చినట్లుగా మనం చూస్తున్నాం. బైబిల్లో కూడా మీరు చూసినట్లయితే అపోస్తలుల చర్యలు ఇరవయవ అధ్యాయము ఏడవ వచనము, పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పదహారవ అధ్యాయం రెండవ వచనం, పునీత పౌలు గారు కొలస్సీయులకు రాసిన లేఖ రెండవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు, పునీత యోహాను గారు రాసినటువంటి దర్శన గ్రంథం ఒకటో అధ్యాయము పదో వచనం, వీటన్నిటిలో చూసినట్లయితే ప్రభువు దినంగా ఆదివారం అనేది చెప్పబడింది. సో బైబిల్లోనే ఇది ముందుగా ఉంది. దాన్ని కథోలిక శ్రీసభ మరింత ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళిందని చెప్పవచ్చు. అదేవిధంగా నూట పదవ సంవత్సరంలో పునీత ఇగ్నేషియస్ ఆఫ్ అంతియోక, ఈయన పునీత యోహాను గారి యొక్క శిష్యుడు, స్వయాన శిష్యుడు. ఆయన తాను మ్యాగ్నేషియన్స్ అనేటువంటి వారికి రాసినటువంటి లేఖలో మాట్లాడుతూ ఈ విధంగా అంటున్నాడు: Those who were brought up in the ancient order of things, that is Jews, have to come to the possession of new hope, no longer observing the Sabbath, but living in the observation, uh, observance of Lord's Day, on which also our life has sprung up again by him and by his death. ఆయన ఏమని చెప్తున్నాడంటే, పాత నిబంధనలో వాళ్ళు ఆల్రెడీ Sabbath అనేది ఒకటి ఫాలో అవుతున్నారు. వాళ్ళు ఇప్పుడు ఒక కొత్త రోజులోకి ప్రవేశించాల్సిన అవసరం ఉంది. అదే కొత్త నిరీక్షణ, అదే యేసుక్రీస్తు తిరిగి లేచినటువంటి రోజు, అదే ప్రభు దినము. దాంట్లోకి వాళ్ళందరూ మూవ్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది, రావాల్సిన అవసరం ఉంది అని చెప్పాడు. అదేవిధంగా కథోలిక శ్రీ సభ కూడా క్యాటగిజం ఆఫ్ క్యాథలిక్ చర్చ్లో రెండు వేల నూట డెబ్బై ఐదు, నూట డెబ్బై ఆరు ఆ రెండు ప్యాసేజెస్లో కూడా దీని గురించి మాట్లాడుతూ ఉంది. చర్చ్ ఏం చేసిందని అంటే సబ్బాత్ని డివైడ్ చేసి ఆ సబ్బాత్ని ఆదివారానికి మూవ్ చేసింది. ప్రతి వారం ఆదివారం రోజున క్రైస్తవులందరూ ఒక చోట కూర్చొని ప్రార్థనలు చేయాలి. అది యేసుక్రీస్తు యొక్క పాస్ ఓవర్ అనేది ఎనిమిదవ రోజున అనగా ఆదివారం రోజున నెరవేరింది కాబట్టి ఇక మీదట అదే క్రైస్తవులకు ప్రధానమైన రోజు అని చెప్పడం మనం చూస్తాం. ఆ ప్యాసేజ్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఉంచుతాను, కావాలంటే మీరు దాన్ని చదువుకోవచ్చు. సో ఈ విధంగా క్యాథలిక్ చర్చ్ అనేది సబ్బాత్ని శనివారం నుంచి ఆదివారానికి మార్చింది. అయితే ఇలా మార్చడానికి చర్చ్కి అధికారం ఉందా అనేటువంటి ప్రశ్న మనకు రావచ్చు. దీనికి ఒక ఎగ్జాంపుల్ కూడా బైబిల్లో ఉంది. అదేంటంటే సున్నతి అనేది తరతరాలకు సంబంధించిన నిర్ణయం, ఇక మీదట ఇది శాశ్వతంగా ఉంటుంది అని మనం అబ్రహాం దగ్గర చూస్తాము. అయితే దాన్ని సున్నతి అనేది ఇక మీదట ఎవరికి అవసరం లేదు, క్రైస్తవులుగా మారేవారికి సున్నతి అక్కర్లేదు అనేసి పునీత పేతురు గారు పోప్గా ఒక నిర్ణయం తీసుకోవడం అనేది మనకు అపోస్తుల చర్యలు పదహైదవ అధ్యాయంలో కనిపిస్తుంది. అక్కడ ఒక మహాసభ ద్వారా వాళ్ళు సున్నతి అనే అంశాన్ని రద్దు చేశారు. అలాగే చర్చ్ కూడా శనివారం అనేటువంటి Sabbath ఆరాధన రద్దు చేసి దాన్ని ఆదివారానికి మూవ్ చేసింది అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీకు విషయం అర్థమైందనే భావిస్తున్నాను. Thank you very much. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున.